Hello, welcome to my channel. Full వర్షం వచ్చింది ఇప్పుడే అనమాట. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయింటది ఆగిపోయి వర్షము. చాలా అసలు ఇంకా ఉన్నాయి, ఇంకా వేరే చోటు వర్షాలు పడుతున్నాయి. బట్ కానీ ఇప్పుడే అనమాట. ఈరోజైతే చెట్లకు నీళ్ళు పోసే ఛాన్స్ అయితే మిస్ అయింది. కానీ పాపం చెట్లు కొంచెం చిన్న చిన్నగా చూడండి ఇట్లా వంగిపోయినాయి. ఇప్పుడే వర్షం వచ్చి చెట్లలో కలకలలాడుతున్నాయి. ఇదో చూడండి, క్యూట్గా ఉన్నాయి కదా కొమ్మలు. కానీ జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలా, లేదంటే పడిపోతాయి. సో హార్వెస్ట్ కూడా చేద్దాం అనుకుంటున్నాను యాక్చువల్లీ, కానీ వద్దు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు కొమ్మలు ఇరిగిపోతాయి అన్నమాట, మనం ఎక్కువ హ్యాండిల్ చేయకూడదు. సో చూడండి, దీంట్లో అయితే వాటర్ ఉండిపోయినాయి. ఫ్లవర్స్ కూడా అసలు హార్వెస్ట్ చేయలేదు రెండు మూడు రోజుల నుంచిను. అండ్ ఇక్కడ కొన్ని వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి. ఇవి ఏమైనాయంటే వర్షం ఎక్కువ అవడం వల్ల కొన్ని టమాటా చెట్లు కింద పడిపోయినాయి. అండ్ ఇక్కడ ఒక వంకాయ కూడా ఉంది. ఇద్దో ఇద్దో చూడండి, కొంచెం వంకాయ అట్లా ఉందన్నమాట. సో ఇప్పుడు వచ్చేసేసి మనం ఏం చేద్దాము, టమాటా చెట్టు పు-, పువ్వులు కాసింది, ఇది పడిపోయిందనమాట. దీనికి అడ్డుగా ఏదన్నా కట్టలాము, కట్టకపోయినా ఇట్లా జస్ట్ కట్టి కూడా పెట్టచ్చు, ఎక్కువ కాలం ఏమి ఉండదు కదా. అట్లా నీట్గా కింద కొత్తిమీర కూడా ఉంది, పైన ఇది టమాటా పువ్వు. అండ్ ఇక్కడ చూడండి బెండకాయలు చిన్నగా కాయడం మొదలు పెట్టేసినాయి అన్నమాట. ఇక్కడ ఒక బెండకాయ. అండ్ ఈ టమాటా చెట్టు కూడా ఇట్లా ఒక్క సైడ్ తిప్పుకుంటే బెస్ట్, నీట్గా మంచిగా ఉంటుంది అనమాట. సో ఇక్కడ ఇవన్నీ కూడా వచ్చేసినాయి. ఇవన్నీ అయితే పర్వాలేదు, ఈరోజు అయితే అంతగా వాటర్ పోసే పని ఏం లేదు, మ్మ్, మంచిగానే వచ్చేసినాయి. అండ్ పాలకూర కూడా హార్వెస్ట్ చేయాల్సి ఉంది, చేద్దాము కుదిరితే. జస్ట్ వర్షం వచ్చింది, గార్డెన్ ఎట్లుందో చూపిద్దామని అయితే అనుకున్నాను. సో గార్డెన్ అయితే బాగానే ఉంది. అండ్ ఇక్కడ చూడండి ఇవి, అండ్ ఇది ఆలుగడ్డ చెట్టు ఇంకా చిన్నగా స్టార్ట్ అయింది. ఆనియన్, ఆనియన్ కాదు పొటాటో. ఇవి బీట్రూట్. సూపర్గా ఉంది కదా, చాలా కూల్గా.
చాలా కూల్గా ఉంది, ప్రశాంతంగా అట్లా. మీ సైడ్ వర్షం పడిందో లేదో కామెంట్ చేసేయండి. మాకైతే ఒక ten minutes fifteen minutes full అసలు ఆగలేదన్నమాట, పిచ్చ వర్షం. సో వైట్ రోజెస్ చూడండి ఎన్ని వచ్చినాయో, మొత్తం చెట్టుకు వచ్చేసినాయి. హార్వెస్ట్ చేయాల్సింది ఉంది, ఏమో చేయలేదు, ఇంకా చేయాల. ఇవి ఫుల్ హెవీగా ఉన్నాయి కొమ్మలు. ఇట్లా ఇప్పుడు అనవసరంగా చెట్టుని పాడు చేయడం ఎందుకు అనిపించింది. అండ్ ఇక్కడ అండ్ ఇక్కడ అట్లా కొన్ని ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాము. సో రండి ఇంకా హార్వెస్ట్ అయితే చేసేద్దాము. వాటర్ పోసే పని అయితే తగ్గిపోయింది ఈరోజు, చెట్లు మంచిగా వాటర్ పడినాయి అనమాట. సో చాలా ఫుల్ వర్షం వచ్చింది. మీ సైడ్ కూడా ఎక్కడైనా వర్షం వచ్చింటే కామెంట్ చేసేయండి ఈరోజు. అండ్ ఆల్సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా సజెషన్స్ ఉంటే ఇవ్వండి, గార్డెన్ టిప్స్ ఉంటే ఇవ్వండి. సో రండి ఇంకా హార్వెస్ట్ చేద్దాము, ఓకేనా? మన దగ్గర ఏమేమి ఉన్నాయో అవన్నీ హార్వెస్ట్ చేసేద్దాం. సో ఇప్పుడే ఏమనుకున్నాము, వర్షం వచ్చింది కదా, ఇప్పుడు చెట్లని ఇలా కదిలిస్తే అవి బ్రోకెన్ అవ్వడం అట్లా జరుగుతాయి, అందుకే కొంచెం టైం ఇచ్చిన తర్వాత చేద్దామని అనుకుంటున్నాము. అండ్ ఆల్సో ఇట్లా చిన్న చిన్న గలీజ్ వస్తుంటాయి, అవి ఇట్లా వర్షాలు పడినప్పుడు పీకేసినాం అనుకో ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. సో చూడండి ఇక్కడ కూడాను ఇది చూడండి, ఇట్లా నీట్గా ఇట్లా ఇట్లా తీసేయాలన్నమాట. ఎందుకంటే చెట్లు అనేటివి చెట్లలో గలీజ్ అంతా వస్తుంటది. ఇట్లా వర్షాలు పడినప్పుడు నీట్గా చూసేసేసుకొని ఇట్లా ఒక్క నిమిషం, ఇది కొంచెం బాగా అయ్యోయ్యో ఇది చూడండి, ఇట్లా ఇట్లా నీట్గా చెత్త అంతా తీసేసుకోవాలన్నమాట. ఇగో ఇద్దో చాలా బాగుంది కదా చెట్టు, చెట్టు నీట్గా ఉంది చూడండి. ఇట్లా కలర్ చూడండి ఎంత బాగుందో, పువ్వు ఎంత అందంగా ఉంది కదా. అట్లా మన ఇంట్లోనే నీట్గా ఇలా స్లోగా తెచ్చుకున్నాం, పెంచుకున్నాం అనుకో ఒక్కొక్క మొక్క. ఇప్పుడు ఇట్లా ఒక్కొక్క పువ్వు చూడండి, ఇక్కడ చూడండి ఎన్ని మొగ్గలు వచ్చినాయో, చెట్టు నిండా మొగ్గలు వచ్చినాయి, చాలా బాగున్నాయి. అండ్ ఇది కూడా చూడండి, సో అట్లా చాలా బాగుంటుంది. ఇట్లా అన్ని గులాబీలు మనం నీట్గా ఇద్దో. అబ్బబ్బబ్బా ఎంత క్యూట్ ఉంది కదా. ఇట్లా మన దేవుళ్ళకి మనమే ఇంట్లో పూజ. ముందే ఈరోజు గురువారము, మా మమ్మీ బాబా భక్తురాలు అనమాట. ఫుల్ ఇది చూడండి, ఇది చూడండి. ఇంక ఇవి పాపం మేము పీకలేదు, మొన్న హార్వెస్ట్ చేయలేదు. అట్లా కాయగూరలు కూడా ఇక్కడ చూడండి, కింద వంకాయ అట్లా కాసినాయన్నమాట. సో మరి ఇట్లా ఏదన్నా కుంపట్లలో గలీజ్ ఉన్నా బ్యాడ్ ఉన్నా స్లోగా అన్నీ పీకేసుకోవాలా. ఇది చూడండి, ఇట్లా ఏమన్నా కసు అట్లా చెట్లని నీట్గా పెట్టుకోవాలా. ఈ వంకాయ చెట్టుకు కూడా కొన్ని ఆకులు తెంపుదాము, కాకపోతే ముళ్ళలు ఉన్నాయి చూసుకోవాలా. సో ఇట్లా చెత్తనంతా పడేసేయాలన్నమాట. మీరు కూడా చెట్లను పెంచితే ఇట్లా చెత్త గడ్డి ఇట్లాంటివన్నీ ఉంటే పడేయండి. సో ఇది గైస్ మన వీడియో. ఈ ఈవినింగ్ వేళ మీకు నచ్చింది అనుకుంటానా. హార్వెస్ట్ చేసినామంటే దీంతో పాటు హార్వెస్టింగ్ వీడియో అటాచ్ చేస్తా, లేదు అంటే ఈ వీడియోకి ఇంతే. సో మా గార్డెన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much, thanks for watching. ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి ఛానల్లో, ఒకసారి చూసేసేయండి. Thank you, bye bye.